ఈ ట్రాక్టర్ తోటి దున్నిపిత్తిడి చక్కగా దున్ననే దున్నలేదు పాడై, మళ్ళీ నాగలు పెట్టి దున్నాల్సిందే. ఇప్పుడు పని పెట్టింది నాకు.
ఏం చేస్తున్నావా పొలంలో?
ఇగో ట్రాక్టర్ తోటి దున్నిపించినే చక్కగా దున్నలే.
అంతా గడ్డి గడ్డి కనిపిస్తుంది ఇక.
అయితవనే కానీ గొడ్డలు పట్టుకొని జంగల్కి వస్తున్నావు, కట్టలకు అయింది.
అవు బావ, కట్టెలు అయిపోయినాయి, నీళ్ళు కాబెట్టుకుందామంటే ఇబ్బంది అవుతుంది. అట్లా పోయి మోపు తెద్దామని పోతున్నా. అత్తవా మరి?
ఏమో మీ చెల్లి ఏమంటుందో. నువ్వు ఇంటికాడంటే అత్త కానీ దానికి తెలియకుండా వచ్చిందనుకో తిడుతుంది.
మొన్ననే నువ్వు తింపి తింపి కొడుతుంది కదా బావ చెల్లెను.
మళ్ళీ సెల్లకు భయపడుతున్నావు?
ఆ రోజు అది ఎందుకు సపరేకుందో తెలుసా? అది మీ ముంగట నన్ను కొడితే మొగన్ని కొట్టిందని మొత్తం ఊరంతా ఆడిపోసుకుంటారని సప్పుడేకున్నది.
ఎందుకు సపరేట్ ఉంది?
లోపలికైనాక నన్ను పొట్టు పొట్టు కొట్టింది. ఆ నొప్పులు ఇంకా ఉన్నాయి.
అవునా? సరే బావ, మరి నేను పోయేస్తా.
ఓ బావ.
అవు సుజాత, నువ్వు చదువుకునేటప్పుడు నువ్వు నువ్వు బొమ్మన్న ప్రేమించుకున్నారట కదా, నిజమేనా?
నీకెవరు చెప్పిర్రు వదనే? నా గురించి బాగానే తెలుసుకున్నట్టున్నావు కదా మొత్తం.
ఏ ఇంకెవరు చెప్తారు కానీ మా బక్కోడే చెప్పిండు. అవును కానీ మీరు పెళ్ళెందుకు చేసుకోలేదు?
ప్రేమించినోనికి తెగింపు ఉండాలే కదా.
ఉండాలే కానీ ఏమైందో చెప్పరాదు.
మా నాన్నకున్ను వాళ్ళ నాన్నకు వెనకటి నుంచి కొట్లాటలాట. వాని కొడుకు మా బిడ్డనిత్తనా అని మా అయ్య, వాని బిడ్డను నా కొడుకుకు చేసుకోనని వానయ్య.
అంటే అలా పగ పట్టింపులు చేయబట్టి మీ పెళ్లి జరగలేదన్నట్ట?
మా జరుగు ఈ మొగోడు ధైర్యవంతుడైతే మనం లేచిపోయి పెళ్లి చేసుకుందామని చెప్పిన. ఏ నేను రాను, మా నాన్న కూర్చోబోసుకుంటా అంటే నేనేం చేస్తా? ఆ గంత సీపా ఈ మనిషి, అందుకే వేరేటోని పెళ్లి చేసుకొని పోయినా.
అవ్వదినే, అందుకే తన పెళ్ళానికి ఎదురు చెప్పడు. ఇప్పటికీ గదే అమాయకత్వం.
ఏ పావదనే, కొన్ని జీవితాలు గంతే, పాత పెంకలన్నీ తవ్వుకున్నాడు ఎందుకు ఇప్పుడు?
అవ్వదినే పా, లేట్ అవుతుంది. ఇవాళ బోడ కాకరకాయలు తెంపుకోవాలి, కూర వండుకోవాలి, తినాలి. జల్ది వా. ఈ ముచ్చట్లు ఇవే ఎప్పుడు మనకు.
అయ్యో ఆగో చెల్లె, నువ్వెప్పుడు వచ్చినావురా?
నేను నిన్ననే వచ్చినావు అన్న.
నిన్న వచ్చినావా? పిల్లలు బాగా మంచిగా ఉన్నారా?
అందరం మంచిగానే ఉన్నామే అన్న, కానీ మీరిద్దరు ఎందుకు ఇట్లా విడిపోయి ఉన్నారు?
మా ముచ్చట అంతా చెప్పిందారా గుడ్ల గూపది?
రే బక్కోడా, గుడ్ల గుబ్బదంటే మంచిగా ఉండదు చెప్తానా. గీ మదం మాటలతోనే గీడికి వచ్చింది నీ బతుకు.
ఏ నా బతికేమైంది కానీ అందుకే అవి అన్ని మంచి మర్చిపోయి మంచుకుందామంటే తింటానా?
ఒక్కసారి మనసు ఇరిగిందంటే అది అతకది, మొదలే ఉండాలి నీకు ఈ బుద్ధి.
ఏ ఇరిగిపోయినా ఇనుప రాడ్లు అతుకుతలేవా? తెలుగారానికి బంగారం అతుకుతలేదా? నీ మనసు నా మనసు ఎంతనే, ఇద్దరి మనసులు కుదుట పడితే అయిపోయా.
రే నువ్వు గిట్టనే ఒర్రిస్తావా? కట్టేందుకో నీ సాపి అన్నా.
ఓ ఆగరాదు, ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు. చెల్లె ఇగో గిది వరుస, దాని మనసు అతకదట, కారం పెడితే అతుకుతుంది కావచ్చు. చెప్పురా నువ్వు మన కొంచెం చెప్పు.
నేను చెప్తా తీ అన్న నువ్వు.
నువ్వు నిన్ను వేస్తేనే ఇంటో బిడ్డ నువ్వు. మళ్ళీ ఇటు వచ్చినావో ఇప్పుడు నిజంగానే సాపి చేస్తా అంటే కదా అన్న మంచోడు అని ఎట్లా మాట్లాడుతుండో చూసినావా?
అబ్బా ఏ అబ్బా, ఏలు నాదేనే, కన్ను నాదేనే, పొలం నాదేనే, ఇల్లు నాదేనే. అనవసరంగా దానికి మంచిది నాకు కంటి నిండా నీళ్ళు లేకుండా చేసుకుంటున్నా. అదేమో పైసలను ఆగం చెప్తాను కాబట్టి నాకేమో మనసు అవతలైపోయా. ఏం చేయాలి? ఎవరికి చెప్పుకోవాలి? చెప్పుకుంటే మానం పోద్ది, చెప్పుకోకపోతే పానం పోయేటట్టున్నది. మనసు అవతలేదు. సారబుట్టన తాగుతా.
అయితమే కానీ సుజాత, ఇవాళ మొత్తానికి నీ ప్రేమక తినిపించినావు నాకు.
ఏ ఊకో వదినే, ఊకే గదే ముచ్చటనా?
అది కూడా నిజమేలే, అయిపోయింది దానికి ఏం చేస్తాం. కానీ ఇవాళ బోడ కాకరకాయలు మస్తు మంచిగా దొరికినాయి కదా సుజాత.
నిజంగా వదినే మంచిగా ఉన్నాయి.
ఓహో బావా, గీడ కూర్చున్నావు? మోపడని కట్టెలు దొరికినాయా?
అవు కానీ నేను రమ్మంటే రానట్టుగా బా, మళ్ళీ వచ్చినావు.
పొలం కాంచి ఇంటికి పోయినాక నువ్వు కట్టెలకు రమ్మన్న విషయం మీ చెల్లెతో చెప్తున్నాయి. మనకు కూడా కట్టెలు లేవు, ఓ అర్ధగంట లేట్ అయినా సరే కట్టెలు తీసుకురా పోవని అన్నది. అందుకే నీ దగ్గరకు వచ్చిన.
అవునా బా? సుజాత సెల్ వచ్చింది కదా బావా, నీకు శుభవార్త చెప్పన్నా?
ఏంటిదో చెప్పు.
ఈయనకి ఇప్పుడే చెప్పిందనుకో ఏం పట్టించుకోడు. ఓ పెగ్గు తాగిపించిందనుకో అప్పుడు నేను చెప్పిన మాట వింటాడు. బావా ఒక పెగ్గు తాగు చెప్తా.
పెగ్గా? అబ్బో, మొన్న తాగుతూనే నా లగ్గమైంది బావా.
ఏ మొన్న అంటే ఊళ్ళో తాగినావు, ఇంటికి పోయే వరకు నీకు దిగలేదు. ఇప్పుడు దూరం ఉంది కాబా, ఇక్కడ తాగి పోయే వరకు నీకు చెమటలు వెళ్ళిపోతుంది. ఆశ ఎక్కడుతుంది బా? ఏం కాదు తాగు, నా గురించి ఒక పెగ్గు తాగు.
అబ్బా బావా, మొన్నటిదే కళ్ళలో కనబడుతుంది. అయితవనే కానీ ఏదో ముచ్చట చెప్తావంటే కదా చెప్పు.
చెప్తా బావా, నువ్వైతే పెగ్గు తాగు, నేను చెప్పే ముచ్చటుంటే ఎగిరికి అంతెత్తావు నువ్వు. ఒక పెగ్గు తాగు.
తాగిన బావా, ఇక చెప్పు.
చెప్తా. అప్పుడప్పుడు సుజాత గురించి నువ్వు చెప్తావు కానీ సుజాత ఇక్కడనే ఉంది.
చెప్తా. సుజాత వచ్చిందా?
ఏంది బావు ముఖం వెలిగిపోతుంది, సుజాతను చూడాలనిపిస్తుంది. ఏంది
ఎక్కడుంది?
చెప్పనా? ఎట్లయినా మంచిది, ఈ బావాని మధ్యలో పెట్టుకొని మన లక్ష్మి ఇద్దరం కలవాలి. బావా, మీ చెల్లె లక్ష్మిని సుజాత ఇక్కడనే బోడగాకర తిప్పుతారు. బావా నీకు ఒక ముచ్చట చెప్పాలా? ఏం లేదు, నువ్వు మొత్తం ముసుగేసుకొని పో, పోయి వాళ్ళిద్దరిని బెదిరి నా లక్ష్మి నా దగ్గర పురకత్తది, నీ సుజాత నువ్వేమన్నా చేసుకో. పో బావా.
అవునా బావా, నువ్వు తాగు, నేను పోతా.
పో బావా,
మంచి విషయం చెప్పిన, పోతా. రైట్.
పో బావా.
పోనీయ రాదు వదనే, ఏదో తెలియక చేసిండు, మీరిద్దరు కలిసి ఉంటే అయిపోతుంది కదా.
ఎందుకు కలిసిందాం అంటున్నావు నీకు తెలుసా?
ఎందుకో మరి?
ఇన్నేళ్ళు పంట పైసలు మొత్తం తనే తీసుకునేటోడు కదా, ఇప్పుడు సగం పంట పైసలు నాకు వస్తున్నాయి, నేను అవి దగ్గర పెట్టుకొని ఖర్చు చేసుకుంటున్నాను. ఆయనకు నిద్ర పడతలేదు, మనసున పడతలేదు. అందుకే ఇట్లయినా చేసి పొత్తు కూడి అవి తీసుకుందామని చూస్తుండు.
అవునా? అన్నం చూస్తే అట్లా అనిపిత్తలేదు కదా.
అబ్బో, ఆయన చూస్తే గట్లనే అనిపిస్తుంది. మీ అన్నయ్య ఉంటాడో నాకు తెలుసు.
ఎప్పటికైనా విడిపోయేటోళ్ళు కాదు కదా, నువ్వే ఆలోచించుకో.
ఎవరు మీరు? ఇటు ఎందుకు వచ్చారు? ఇది కత్తి అనుకుంటున్నారా? కాదు, కత్తి. ఎలా మిమ్మల్ని ఇద్దరిని ఎత్తుకపోతా.
ఏందిరా మమ్మల్ని ఎత్తుకోపోతావా? నీ దొంగ దినాలు గాను నీ తోలు తీసి డోలు కడతా, ఇట్లారా.
నన్నే ఆరా అంటారా?
ఏంది ఇలాగంటే భయం లేనట్టున్నది.
ఎవ్వడు వదిన వీడు పెద్ద జోకర్ గాని లెక్కున్నాడు. సూత్తో వదిన ఎద్దాం పట్టు వీని.
పాటవే నిన్ను కొట్టుడు చీరుతాం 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 చీరుతాం. నువ్వు ఆ కాయలు పట్టుకొని రావే సుజాత. రే దొంగోడా ఆగురా, ఇయ్యాల నిన్ను వదిలిపెట్టేదే లేదు. రే దొంగోడా ఆగురా, ఇయ్యాల నిన్ను ఇడిచిపెట్టేదే లేదు.
నీ ప్లాన్ పాడుగాను, నా లుంగుసిపోయేదాకా కొట్టిర్రు వాళ్ళు అత్తరు. నువ్వు దొరికినావు అనుకో, నీ గో చూసిపోయేదాకా కొడతారు. నాడు.
నిన్ను అమ్మ బక్కోడా, ఇదంతా నీ ప్లానా? మీ సంగతి చెప్తీయాలా? దొంగ సచినోడు ఆడు దొరికితే ఇవాళ నా చేతిలో చచ్చిపోయేటోడు.
అయ్యో వదిన, దొరకలేదా?
దొరకలేదు, అదంతా మా బక్కోని పని.
ఏంది వదినే, ఆ దొంగోని మా అన్న పంపిండా?
ఇంకా నీకు అర్థం కాలేదా? ఆ దొంగోడు మనల్ని బెదిరిస్తే నేను భయపడిపోయి ఆ బక్కోని దగ్గరికి పోతా అని ఈ ఉపాయం చేసిండు.
అవునా వదినే, నువ్వంటే ఏమో అనుకున్నా కానీ అన్నని ఇంకొన్ని రోజులు దూరం పెట్టు.
అందుకే కదా నేను ఇట్లా చేస్తున్నా. పా పోదాం పా.
ఆ దొంగోని ముఖం చూడపోతుంది వదినే.
ఏ ఎవడో పా, మా తెలుస్తాడు ఆడే ఎవడైనా.